జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. తులా నక్షత్రంలో చిత్త మూడు నాలుగు పాదాలు ఉంటాయి. చిత్త మూడు నాలుగు పాదాల వారికి అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలు పరిశీలించుదాం. కృత్తిక మొదటి పాదం ఇరవై ఏడు పాయింట్స్, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై రెండు పాయింట్స్, రోహిణి పంతొమ్మిది పాయింట్స్, ఆరుద్ర ఇరవై పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు పంతొమ్మిది పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం పంతొమ్మిది పాయింట్స్, ఆశ్లేష ఇరవై నాలుగు పాయింట్స్, మఘ ఇరవై నాలుగు పాయింట్స్, ఉత్తర ఫల్గుని పనికిరాదు, హస్త ఇరవై పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాలకు ఇరవై పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలకు ఇరవై ఎనిమిది పాయింట్స్. చిత్తాలో మూడో పాదం వరుందైనప్పుడు నాలుగో పాదం అమ్మాయిని స్వీకరించవచ్చు. చిత్తాలో నాలుగో పాదం వరునిది అయినప్పుడు మూడో పాదం అమ్మాయిని స్వీకరించవచ్చు. స్వాతి ఇరవై ఎనిమిది పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ముప్పై నాలుగు పాయింట్స్, మూల ఇరవై ఆరు పాయింట్స్, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర వరకు ఇరవై ఆరు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగు వరకు ఇరవై ఐదు పాయింట్స్, శతభిషం ఇరవై ఆరు పాయింట్స్, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు పంతొమ్మిది పాయింట్స్. ఇవి ఉత్తమమైన పాయింట్స్. మధ్యమమైన పాయింట్స్ ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఇరవై పాయింట్స్, ఇది ఒక్కటి మాత్రమే ఉన్నది. మిగిలినవి పనికిరాని నక్షత్రాలు. చిత్తా నక్షత్రానికి మృగశిర, ధనిష్ట, వైరి నక్షత్రాలు. వీటిలో ఎక్కువ పాయింట్స్ ఉన్నప్పటికీ కూడా వివాహానికి యోగ్యమైనవి కావు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.